ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి వీడియో చూడవచ్చు. ఈరోజు విజయానికి కావాల్సిన దైనందిన అలవాట్ల గురించి తెలుసుకుందాం. మనం విజయం సాధించడానికి మన దైనందిన అలవాట్లు ఇలా చేసుకున్నట్టయితే మనం తప్పకుండా విజయం సాధిస్తాం. ఉదయాన్నే నిద్ర లేవగానే వ్యాయామం, చదవడం, యోగా లేక ధ్యానం అంటూ కొన్ని అలవాట్లు పాటించండి. సాయంత్రం కూడా అదేవిధంగా అలవాట్లను చూసుకోండి. అన్నీ చక్కగా జరుగుతున్నాయనే భావనను ఏర్పడుతూ ఉంటాయి. ఉదయాన్నే మీ యొక్క శక్తి అగ్రస్థానంలో ఉన్నప్పుడు ఆ రోజు చెందిన అత్యంత కఠినమైన పని చేయండి. అప్పుడే ఆ తర్వాత పనులు సులభంగా అనిపిస్తుంటాయి. వాటిని త్వరితంగా ముగించేందుకు కుదురుతుంది. రాత్రి నిద్రపోయే ముందు మరుసటి రోజు చెందిన పనులను సంబంధించిన పథక రచన చేయండి. మానసికంగా ఆయా పనులకు మీరు సిద్ధంగా ఉండేందుకు ఇది సహాయపడుతుంది. ఆ పనిని చేసేందుకు ఏమేమి అవసరమవుతాయనే విషయాన్ని గ్రహించి వాటిని సిద్ధం చేసుకునేందుకు సౌకర్యవంతంగా ఉంటుంది. మీ యొక్క చదువు, ఉద్యోగం, పరిశ్రమ, వ్యాపారం, జీతం అంటూ ఏదైనప్పటికీ దానికి సంబంధించిన మీకు కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యాలను తగిన విధంగా మీ యొక్క పనులకు ప్రాధాన్యతను కల్పించండి. ఆ పనులలో మునిగిపోయేందుకు ప్రయత్నించండి అని అవి భావోద్వేగపరంగా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాయి. రహదారిని పక్కన మైలురాయి పెడుతూ ఉంటారు. అది ఎందుకంటే మనం ఎంత దూరం పయనించాము, మనం చేరుకోవాల్సిన ప్రదేశానికి ఎంత దగ్గరగా వచ్చామనే విషయాన్ని అవగతం చేయడానికి. ఈ విధంగా మన పయనంలో కూడా ఎంత దూరం పయనించాము, ఏ విధంగా వెళ్తున్నాము విషయాన్ని అప్పుడప్పుడు పరిశీలించుకోండి. ఒక పని పట్ల ఎంతటి శ్రద్ధాభక్తులతో ఉంటున్నాం, ఏ విధంగా కృషి చేస్తున్నాం, ఎంతసేపట్లో పని ముగుస్తుంది, దానివల్ల లభించే ఫలితం ఏమిటి, ఈ నాలుగు విషయాలను పరిశీలించడం ముఖ్యాతి ముఖ్యం. ముఖ్యమైన పనులను చేస్తున్నప్పుడు ఈ విధంగా పరిశీలించినట్లయితే ఫలితాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక్కొక్క పనికి తగిన కృషిని చేయవచ్చు. అందుకు తగిన ఫలితం కూడా తప్పకుండా లభిస్తూ ఉంటుంది. మనలను భావోద్వేగపరిచి మనలను మనం చేసే పని నుంచి తప్పించేందుకు చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి విషయాన్ని మీరు వెనువెంటనే నమ్మకండి. కళ్ళారా చూసిన దానికి సగం నమ్మవచ్చు. ఆ విషయాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత మాత్రమే ఆ విషయాన్ని విశ్వసించండి. అలాగే నేర్చుకోవడం అనేది పాఠశాల, కళాశాలతో ముగిసిపోయింది అనుకోకూడదు. జీవిత పర్యంతం మనం కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడూ నేర్చుకోవాల్సింది ఉంటుంది. ఒక్కొక్క రోజు ఏదో ఒకదాన్ని కాస్తంతైనా నేర్చుకునే ప్రయత్నం చేయండి. అది మనల్ని మన జీవన పరిస్థితుల్లో, వ్యాపారం, పరిశ్రమ, ఇతర విషయాల్లో అన్నిటికీ సంబంధించి తాజాగా అప్డేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ మనం నేర్చుకోవడానికి ట్రై చేస్తూనే ఉండాలి. ఈ విషయాలన్నీ మనం పరిశీలన చేసుకుని చక్కగా మనం విజయానికి మనం తోడ్పడతాయి. కాబట్టి వీటిని ఆచరించి మనం సక్సెస్ అవుదాం. శుభం.